నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పక్షుల సంరక్షణ కేంద్రాన్ని అభివృద్ధి చేస్తాం, Rajanagaram ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. Rajanagaram మండలం పుణ్యక్షేత్రం గ్రామంలో సందడి చేసే విదేశీ పక్షులను సంరక్షించేందుకు, వీటిని చూడటానికి వచ్చే సందర్శకులకు సదుపాయాలతో పర్యాటక ఆకర్షణ కేంద్రంగా అభివృద్ధి చేస్తామని Rajanagaram శాసనసభ్యుడు బత్తుల బలరామకృష్ణ తెలిపారు. పుణ్యక్షేత్రం గ్రామంలో అటవీ శాఖ అధికారులు, ఇతర శాఖల అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో పక్షుల సంరక్షణ కేంద్రం ఏర్పాట్లపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ నాలుగు కోట్ల రూపాయలతో పుణ్యక్షేత్రం పక్షుల సందర్శన కేంద్రాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. విదేశాల నుంచి వలస వచ్చే పక్షులను స్థానికులు తమ ఇంటి ఆడపడుచుల్లాగా ప్రేమగా చూసుకుంటున్నారని అన్నారు. దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ పక్షులు పుణ్యక్షేత్రం గ్రామానికి వస్తున్నాయని, గ్రామంలోని పెద్ద చెట్లపై గూళ్లు కట్టి సుమారు ఆరు నెలల పాటు ఇక్కడే నివసిస్తూ గ్రామస్తులకు ఆహ్లాదాన్ని పంచుతాయని వివరించారు. పుణ్యక్షేత్రం ఊరి చెరువును అభివృద్ధి చేసే సందర్శకుల కోసం వాచ్ టవర్లు, చిల్డ్రన్ ప్లే జోన్లు, పక్షుల ఆవాసాల కోసం ప్రత్యేక నిర్మాణాలు, ఇతర సదుపాయాలు ఏర్పాటు చేసే ఈ ప్రాంతాన్ని ఎకో టూరిజం కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఆయన తెలిపారు. ఈ పక్షుల సంరక్షణ కేంద్రం కేవలం టూరిస్టులకే కాకుండా విద్యార్థులు, పరిశోధకులు, పక్షి ప్రేమికులకు కూడా ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఈ సమీక్షా సమావేశంలో Rajahmundry జిల్లా అటవీ అధికారి V Prabhakar Rao, Rajahmundry forest range officer David Raju, deputy range Padmavathi Devi, Emmarvo Devi, M P D O Jhansi, fisheries శాఖ అధికారులు, ఆరోగ్య శాఖ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన డిఎఫ్ఓ గారు అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ పుణ్యక్షేత్రం గ్రామంలో ఈ వలస పక్షులకు మనం ఏదైనా మంచి ఒక ప్లాన్ తయారు చేసి దాని ప్రకారం ఎగ్జిక్యూట్ చేస్తే ఆ పక్షులకి ఇంకా కూడా ఎంతో ఆహ్లాదాన్ని కలిగించడమే కాకుండా మీరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గ్రామాన్ని పేరు ప్రఖ్యాతులు పెంచడానికే ఉంటుంది. అలాగే విదేశాల నుంచి ఎన్నో దశాబ్దాల కాలం నుంచి కూడా వస్తున్నటువంటి పక్షులు కూడా ఇక్కడ అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ కార్యక్రమం మంచిది అని చెప్పి వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. గురించి ఆలోచించినప్పుడు అసలు ఈ గ్రామానికి పుణ్యక్షేత్రం అని పేరు ఎందుకు వచ్చింది అనేది ఆలోచించినప్పుడు నాకు వచ్చింది ఏంటంటే, ఏమి పుణ్యం చేశారు ఈ గ్రామస్తులు, ఎక్కడో దేశ విదేశాల నుంచి పక్షులు వచ్చి ఇక్కడకు వచ్చి పురుడు పోసుకొని పిల్లలతో సహా మళ్ళీ వాటి యొక్క స్థానాలకు పోయి వెళుతున్నాయి అని అంటే ఇందాక డిఎఫ్ఓ గారు చెప్పారు, ఒక ఆడపడుచులా చూస్తారు అన్నారు. కాదు, వచ్చే పక్షులన్నీ కూడా నిజంగా ఈ యొక్క పుణ్యక్షేత్రం ఆడపడుచులే. ఇక్కడికి వస్తేనే పురిటి ఇంటిలో, పుట్టింటిలో, అమ్మగారింట్లో దర్జాగా ఆ యొక్క పిల్లల్ని వాయి కని వాటి గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు తయారు చేసుకునే పిల్లలతో సహా వారు ఇంకొక డేట్ కూడా చెప్పారు, కార్తీక పౌర్ణమి నాడు మళ్ళీ కాపురానికి వెళ్ళిపోతున్నాయి ఆ దేశాలకి. ఏమి పుణ్యం రా ఈ పుణ్యక్షేత్రం ప్రజలందరికీ చూడండి, ఒకసారి ఆలోచించండి. అందుకేనేమో బహుశా మన పెద్దలు పుణ్యక్షేత్రం పేరు పెట్టారేమో నాకు తెలియదు కానీ అనుకుంటున్నాను నేను. కాబట్టి ఎలాంటి పుణ్యక్షేత్రంలో ఈ పక్షులకి సరైన సౌకర్యం లేకపోవడం వల్ల రాను రాను కొంత తగ్గిపోవడం కూడా జరుగుతుంది. అయినా సరే ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసి మీ గ్రామం మీద ఉన్నటువంటి మమకారం, నమ్మకం, మా పుట్టింటికి వెళ్తున్నాము, మా పుట్టింటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు మా బిడ్డను తీసుకుని మళ్ళీ మా యొక్క సొంత ప్రదేశానికి వెళతాము అనే నమ్మకంతో అంత దూరం నుంచి ఇంత దూరం ఆ వాటి తరాలు మారిపోతున్నాయి. కొత్త తరానికి మళ్ళీ అది సేమ్ అది సర్క్యులేట్ అవుతుంది. అలా మారుకుంటే ఇక్కడికి వచ్చి గ్రామం వచ్చినప్పుడు దీన్ని ఒక అద్భుతంగా తయారు చేయాలి అని డిఎఫ్ఓ గారు చెప్పినప్పుడు సరే ఏం చేసినా సరే ఏదో చాలా మంది నాయకులు ఏదో మొదలు పెడుతున్నారు వదిలేస్తున్నారు. అలా కాకుండా డిఎఫ్ఓ గారు మనం సాలిడ్గా ఒక మంచి ప్లాన్ తయారు చేసుకుందాం, కొంచెం ఖర్చు ఎక్కువైతే ఏదో స్కీమ్లో నుంచి పెట్టుకుందాం, మనం డెవలప్ చేద్దామని చెప్పి మాట్లాడడం జరిగింది. అటు టూరిజం నుంచో లేకపోతే ఎంపీ ఎంపీ నిధుల నుంచో ఎంపీ లాడ్స్ నుంచి కానీ టూరిజం డిపార్ట్మెంట్ నుంచో లేకపోతే దాని అవకాశాన్ని బట్టి రుణా నుంచి కానీ ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు మనం యూటిలైజ్ చేసుకొని ఫండింగ్ వచ్చే విధంగా చేద్దాం, ఒక మంచి ప్లాన్తో మనం వెళదామని అనుకున్నప్పుడు అదొక ఫైనల్గా మంచి ప్లాన్ వచ్చింది. మీ గ్రామం ఖచ్చితంగా ఈ యొక్క పేరు చాలా కాలం ఉంటది. అంటే ఇప్పటికే మీకు చాలా పుణ్యం చేసుకున్నారు కాబట్టి పక్షులన్నీ మీ గ్రామం వస్తున్నాయి. ఇంకా అద్భుతంగా దాన్ని తయారు చేసి ఒక వాకింగ్ ట్రాక్, ప్రతి వాళ్ళు కూడా ఈ రోజుని వాకింగ్ చేయాలంటే తార్ రోడ్డు సెలెక్ట్ చేసుకున్నారు, యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, బళ్ళు గుద్దేస్తున్నాయి, అన్నీ అవుతున్నాయి. అలాంటి పరిస్థితులు ఈ వాకింగ్ ట్రాక్ మీద శుభ్రంగా వాళ్ళు వాక్ చేయొచ్చు, పక్షులు కనిపిస్తూ ఉంటాయి. ఆ వా ఆ ట్రాక్ మీద నుంచి చూస్తే ఒక పక్కన చెరువు, ప్రశాంతమైన వాతావరణం, బాగుండే విధంగా వాకింగ్ చేసుకునే విధంగా ఉంది. రెండోది చిన్నపాటి చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఒక చిల్డ్రన్స్ జిమ్ లాగా జిమ్ కమ్ పార్క్ కింద ఓ డిజైన్ చేశారు. అలాగే దాని ఆఫీసు, తన గేటు, మెయిన్ ఏంటంటే గేటు డిఎఫ్ఓ గారు బ్రహ్మాండంగా డిజైన్ చేసి ఇచ్చారు. ఆ గేటు చూడగానే ఎక్కడి నుంచి వచ్చేవాడైనా సరే ఇది ఎక్కడుందో ఒకసారి లోపలికి వెళ్ళి చూడాలని అనిపిస్తుంది. అద్భుతంగా తయారు చేశారు. అలాగే పక్షులు ఉండడానికి కూడా అది ఒక ఏర్పాట్లు చేశారు. అద్భుతమైనటువంటి ప్లాన్ తయారు చేశారు. ఖచ్చితంగా ఇది మనం ఎగ్జిక్యూట్ చేసి మీ గ్రామానికి, నన్ను మీరు గ్రామస్తులందరూ గెలిపించారు కాబట్టి మీ గ్రామాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం నాకు కూడా ఉంది. అందులో భాగంగా ఈ యొక్క పక్షులకి కావలసినటువంటి చెరువుని, ఈ ఊర చెరువుని అభివృద్ధి చేసుకుందాం మనందరూ. అందరూ సహకరించండి. అందరూ సహకరించినట్లయితేనే జరుగుతుంది.